నాయుడు గారి ప్రభుత్వ పరిపాలనలో ఆయన గారు ఒక మాట అన్నారు, 3 సంవత్సరాలు నేను రాజధాని కడతాను, కట్టగలని భావిస్తున్నారు మీరు?
ఆ! నాకు తెలిసి ఆయన చేయగలిగిన సమర్థత ఆయనలో ఉందండి.
హ్మ్.
ఎందుకంటే ఆయన సమర్థత కలిగిన వ్యక్తి ఆయన.
హ్మ్.
ఉంది.
హ్మ్.
బట్ ఏంటంటే ఆయన ఒక్కడే కాదు. ప్రజలు కూడా సహకరించాలి.
హ్మ్. హ్మ్.
ఎమ్మెల్యేలు, ఎంపీలు వీళ్ళందరూ కూడా సహకరిస్తే డెఫినెట్‌గా క్యాప్టెన్సీ అనేది క్యాపిటల్ అనేది మనం నిర్మించుకోగలం.
హ్మ్. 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 అదేవిధంగా ఆ రాజధాని కడతం వల్ల ఎటువంటి ప్రయోజనం చేకూరుతుంది సామాన్యులకు కానీ యువతకు కానీ?
ఇప్పుడు రాజధాని రావడం వల్ల చాలా ఇండస్ట్రీస్ అనేది మనకి దగ్గరలో అందుబాటులోకి వస్తాయి.
హ్మ్. హ్మ్.
వాటి వల్ల ఏంటంటే యువతకి, ముందు యువతకి అనేది ఉద్యోగాలనేవి వస్తాయి.
హ్మ్.
ఆ తర్వాత పెట్టుబడిదారులకి గానీ, వ్యాపారస్తులకే గానీ, ఎవరికైనా గానీ, చిన్న వాళ్ళు మొదలుకొని పెద్దవాళ్ళ వరకు కూడా అనేక రంగాలలో వారికి డెఫినెట్‌గా ఏదో ఒక పొజిషన్స్ అనేవి వస్తాయి.
హ్మ్. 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 హ్మ్.
దానివల్ల ఏంటంటే మనం డెవలప్‌మెంట్ అనేది మనం చూడగలం.
హ్మ్. అదే పోలవరాన్ని పూర్తి చేయగలరు మీరు అనుకుంటారా?
డెఫినెట్‌లీ చేస్తాడు.
హ్మ్. హ్మ్.
కంపల్సరీ చేస్తాడు.
హ్మ్.
బానే.
ఈ రోజు కానీ చూసినట్టయితే జూనియర్ ఎన్టీ రామారావు ఒక మాట అన్నాడు, మన అమరావతిని చూసి ఇంద్రుడే అసూయ చెందేలా అమరావతి నిర్మాణం ఉండబోతుంది అన్నారు. అంటే జూనియర్ ఎన్టీ రామారావు అన్నాడు ఈ పూట.
ఎవరు?
దీన్ని ఎట్లా చూస్తారు మీరు?
అదే. నేను సమర్థిస్తాను.
హ్మ్.
ఓకే.
అంటే అంటే నిర్మాణాలంతా ఆధునీకరణ స్టైల్లో ఉంటుంది అనుకుంటారా?
ఉంటాయి.
హ్మ్.
ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు అది చేయగలరు. చెప్తున్నాను కదా! ఆయన చేయగలరు.
హ్మ్.
కానీ ఆయనతో పాటు ఎమ్మెల్యేలు, ఎంపీలు అందరూ కూడా సహకరించాలి.
హ్మ్.
అది గనక సహకారంలో ఉంటే గనక డెఫినెట్‌గా గో ఆన్ ముందుకెళ్ళొచ్చు. విజయవాడ తూర్పు నియోజకవర్గం చూసినట్లయితే గద్దె రామ్మోహన్ గారు తిరుగులేని ఎమ్మెల్యే.
హ్మ్. హ్మ్.
ఆయన డెఫినెట్‌గా తూర్పు నియోజకవర్గాన్ని మంచి డెవలప్‌మెంట్‌లో చేస్తాడు.
హ్మ్.
ఎందుకంటే ఆయన దగ్గరికెళ్ళిన వాళ్ళని కాదనకుండా ఆయన అన్నీ చేయగలరు.
హ్మ్. హ్మ్.
మంచి వ్యక్తి. ఆయన ఎమ్మెల్యేగా కూడా మంచి వ్యక్తి. తూర్పు నియోజకవర్గం గద్దె రామ్మోహన్ గారు సహకరించాలి.
హ్మ్. హ్మ్.
ప్రజలందరూ సహకరిస్తారు.
కానీ ఇప్పుడు కనుక చూస్తే జగన్మోహన్ రెడ్డి ఒక మాట అన్నాడు, ప్రస్తుతానికి రాష్ట్రంలో అవినీతి పరిపాలన జరుగుతుంది, చంద్రబాబు నాయుడు అవినీతి పరుడు అన్నాడు. దీన్ని ఎట్లా చూస్తారు మీరు?
అవినీతి పరుడు అని మనం అనలేమండి.
హ్మ్.
ఇప్పుడే కదా ప్రారంభమైంది.
హ్మ్.
ఎందుకంటే ఇప్పుడు మొన్నటిదాకా కొంచెం మాకు రేషన్ కార్డ్ యాడింగ్స్ అయన్నీ ఓపెన్ అయినాయి అని చెప్పారు.
హ్మ్.
బట్ కొన్ని కొన్ని సచివాలయాలకు వెళ్తుంటే అసలు పనే చేయట్లేదు.
హ్మ్.
కొంతమంది పని చేయట్లేదు.
హ్మ్.
ఓపెన్ అవ్వట్లేదు, సైట్ రావట్లేదు అని చెప్పి వెనక్కి తిప్పి పంపించేస్తున్నారు.
హ్మ్. హ్మ్.
ముఖ్యంగా ఇందిరాగాంధీ స్టేడియం దగ్గర.
హ్మ్. హ్మ్.
ఇందిరాగాంధీ స్టేడియం దగ్గర ఫుడ్ కోర్ట్ 8 స్ట్రీట్ ఉంది
ఉంది.
అవునవును. అది చివర ఉంటుంది.
ఆ చివర సచివాలయం.
అవును. ఉమ్.
అక్కడికి వెళ్తుంటే ఆ వ్యక్తి అందరితో గొడవ పడడం, నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే సైట్ ఓపెన్ అవ్వట్లేదు, నేను చేయట్లేదు అని చెప్పడం.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు వీళ్ళు చేసే చిన్న చిన్న పనుల వల్ల అది ప్రభుత్వానికి, చంద్రబాబు నాయుడు గారికి ఎఫెక్ట్ అవుతుంది అంతే.
ఉమ్. ఎఫెక్ట్ వస్తుంది. అట్లా.
ఆయన పరిపాలన, ఆయన విజన్ అంతా బాగానే ఉంది.
ఉమ్.
వీళ్ళు చేసే చిన్న చిన్న మైనర్ మిస్టేక్స్ వల్ల అది ఏమవుతుందంటే ప్రభుత్వానికి అంటగట్టేస్తున్నారు కొంతమంది.
ఉమ్. ఉమ్. ఉమ్.
అదొక్క విషయంలో కేర్ తీసుకుంటే గుడ్ నెంబర్ వన్.